అంబేద్కర్ గారు పాట నాతో పాటు పాడగలుగుతారా? ఎంతమంది పాడతారో చేయలేపండి. దీనికంటే చాలా స్పష్టంగా అద్భుతంగా మీరు వాడే పాట ఏందో చెప్పనా? ఆయనే పరిశుద్ధ ఆలయమాందు. నేర్చుకోండి. బైబుల్ తో పాటు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని తెలుసుకోండి. ఆర్టికల్ 25 మీకు ఫండమెంటల్ రైట్ ఇస్తున్నది. నీకు నచ్చిన మతాన్ని విశ్వసించే స్వేచ్ఛనిచ్చింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కానీ ఈ దేశంలో నిన్ను పదే పదే అవమానిస్తుంటే, పదే పదే నీకు శీల పరీక్ష చేస్తా ఉంటే, ఆర్టికల్ 25 తెలుసుకోకపోవడం వల్ల నీకు ఎట్లా సమాధానం చెప్పాలో తెలుస్తలేదు. బ్రదర్ అనిల్ గారిని ఎవరైనా కొడుతున్నారా? మా ఇమ్మీడియట్ ఏడునూరా ఆయన పేరు గుర్తొచ్చి కాగలదా? ఒంగోలు నుంచి వస్తుంటే పెద్ద పెద్ద చర్చిలు ఉంటాయి, కల్వరి సిల్వ. ఆయన బ్రదర్ సతీష్ గారిని ఎవరైనా నువ్వెందుకు సువార్త బోధిస్తున్నావని ఆయనని కొట్టే ప్రయత్నం కానీ, పేడ నీళ్లు పోసే ప్రయత్నం కానీ, చెప్పులు విసిరే ప్రయత్నం కానీ, ఏ నువ్వు హిందూ ధర్మానికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నావని ఎవరైనా అనిల్ గారిని కానీ సతీష్ గారిని కానీ నిందించంగా బాధించంగా చూసిండ్రా? ఈ మాలమాదిగ పాస్టర్లను బాధించంగా చూసిండ్రా లేదా? ఓ పాస్టర్లారా, నేను మిమ్మల్ని